హాయ్, welcome to idtv. మేడిపండు అనేది ఆరోగ్యానికి ఎంతో ఆరోగ్యకరమైనటువంటి మంచి ఆహారం అంట. ఇది అంజీరా పండ్లలా కనిపించినా కూడా పురుగులు ఉండటం వల్ల వాటిని తొలగించి తినటం చాలా మంచిదని చెప్తున్నారు. మేడిపండు ఆకులు బెరడు ఆయుర్వేదంలో అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత, జీర్ణ సమస్యలు, గుండె సమస్యలు వంటి వాటికి, అలాగే బరువు నియంత్రణ కూడా మంచి సహాయపడుతుంది. పచ్చి మేడి పండ్లు మధుమేహ నిరోధక శక్తిని పెంచుతాయంట. మనకి వృద్ధాప్యం ఎక్కువగా తొందరగా వచ్చేస్తే కనుక వాటి లక్షణాలను తగ్గించడంలో కూడా ఈ మేడిపండు ఎంతో సహాయపడుతుంది. ఊపిరితిత్తులు వంటి వ్యాధులు, గొంతు నొప్పి, మంట, విరోచనాలకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. పురుగులు ఉండటం వల్ల కొంచెం వాటిని తొలగించి జాగ్రత్తగా తినటం చాలా అవసరం. అలాగే ఈ మేడిపండు తినేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఈ పురుగులు ఉంటాయి కాబట్టి చిన్నపిల్లల విషయంలో, అలాగే పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ మేడిపండు తినేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా తినండి.